ఉదయం 10:30 కావస్తుండగా హఠాత్తుగా 10 మంది గూండాలు ఓ కాలేజీ క్యాంపస్లో అడుగుపెట్టారు. చేతిలో హాకీ స్టిక్స్తో, సైకిల్ చైన్స్తో వేగంగా నడిచి ఓ క్లాస్ రూంలో అడుగుపెట్టారు. క్లాసులో ఇంగ్లీష్ లెసన్ చెబుతున్న లెక్చరర్ అవాక్కయ్యాడు ముందు. రాజేష్ ఎక్కడా? ఓ గూండా క్లాస్ రూంలోకి పరికించి చూస్తూ ఉంటే what happened అంటూ ముందుకు రాబోయిన లెక్చరర్ తలపై హాకీ స్టిక్ పడింది బలంగా. మరుక్షణం బ్లాక్ బోర్డుపై చివ్వున రక్తం తుళ్ళింది. అనుకోని ఆ సంఘటనకి క్లాస్ రూంలోని విద్యార్థులు, విద్యార్థినులు కకావికలై బయటికి పరుగు తీశారు. అయినా రాజేష్ తప్పించుకోలేదు. తనేం తప్పు చేసింది తెలియని అమాయకత్వం భయంగా ఉంది. అయినా ధైర్యాన్ని కూడగట్టుకున్నాడు. నేనే అన్నాడు కంపించిపోతూ. అమాంతం అతని షర్ట్ కాలర్ పట్టుకున్న ఇద్దరు గూండాలు రూమ్ లోపల నుంచి బరబరా ఈడ్చుకుపోతుంటే ఎందుకు, నేనేం చేశానని రొప్పుతూ అడిగాడు రాజేష్. పెనుగులాడింది ఆత్మరక్షణ కోసం కాదు కానీ గూండాలకది అవకాశమైంది. మరుక్షణం ఓ గూండా కొట్టిన దెబ్బకి అతడి పెదవి చిట్లిపోయింది. క్లాసులో ర్యాంక్ స్టూడెంట్గా, బుద్ధిమంతుడైన విద్యార్థిగా పేరున్న రాజేష్కిదో కొత్త అనుభవం. స్వతంత్ర భారతదేశంలో ఇలాంటి సంఘటనలు జరగడం వింత కాదని తెలిసినా తనెందుకు బలిపశువుగా మారింది అర్థం కాని స్థితిలో చేతులు జోడించాడు. నేనేం తప్పు చేశాను? కారిడార్లోని జూనియర్ కాలేజీ విద్యార్థులు బిక్కమొహం వేసుకుని చూస్తుండగా ఇది ఊరు కాదు వల్లకాడన్న సత్యానికి సాక్ష్యంలా రాజేష్ జుట్టు పట్టుకుని ఈడ్చుకుపోతుంటే కొందరు విద్యార్థులు గుర్తించారు. ఆ గూండాలు ఏ మంత్రిగారికి అనుచరులో 18 ఏళ్ల వయసు దాటని ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కావడంతో విస్తుపోతూ చూస్తున్నారు తప్ప ఆపే సాహసం చేయలేకపోయారు. జీపులో రాజేష్తో పాటు వెళ్లిన గూండాల్ని చూస్తూ పోలీసులకి ఫోన్ చేయబోయిన ప్రిన్సిపాల్ గారు ఆగిపోయారు, ఎవరో నిలదీసినట్టుగా. తను ఫోన్ చేసిన మరుక్షణం రాష్ట్ర హోంశాఖ మంత్రి సూర్యనారాయణ్ణి ప్రతిఘటించిన వాడవుతాడు. చుట్టూ కలియజూశాడాయన. సూర్యనారాయణ గారి కూతురు శ్వేత కనిపించలేదు. ఒక హోమ్ మినిస్టర్ కూతురిగా ఆమె కాలేజీలో ఎలాంటి స్వాతిశయాన్ని ప్రదర్శించేది అన్న విషయం ఒక్కటే కాదు, రాజేష్ స్నేహం కోసమో మరి దేనికోసమో అతన్ని ఆమె ఎలా వెంటాడి వేధించేది తెలుసు. అయితే సహజంగా బిడియస్తుడు, పిరికివాడైన రాజేష్ ఆమెకు దూరంగా ఉండేవాడు. నిన్న క్లాస్ రూంలో తనకు ఆమె రాసిన ప్రేమలేఖ విషయంలో అమాయకంగా అందరి ముందు మందలించాడు కూడా. అప్పుడే ఇలాంటి ప్రమాదాన్ని గెస్ చేశాడు ప్రిన్సిపాల్. కానీ ఇంత త్వరగా ఈ రూపంలో కాదు. రాజేష్ని గూండాలు లాక్కుపోయిన 5 నిమిషాలకి కొందరు స్టూడెంట్స్ రాజేష్ ఇంటికి వెళ్ళి జరిగింది తెలియజేశారు. నిన్నగాక మొన్న స్కూల్ హెడ్ మాస్టర్గా చేసి రిటైర్ అయిన రాజారాం గారు ముందు కంపించిపోయారు జరిగింది వినగానే.
జవసత్వాలు ఉడిగిన వయసు, ఏం చేయాలో వెంటనే పాలుపోలేదు. అయినా 3 సార్లు ఉత్తమ ఉపాధ్యాయుడిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం బహుమతుల్ని అందుకున్న చరిత్ర ఆ మాత్రం సహకరించదా అనుకుంటూ రోడ్డు మీదకి రొప్పుతూ నడిచారు. చట్టం మీద మనుషుల మీద ఉన్న నమ్మకం సడలని మాస్టారు నగర పోలీస్ కమిషనర్కి ఫోన్ చేశారు. ఒకటే ధైర్యం, నగర ఉపాధ్యాయుల సంఘం అప్పుడెప్పుడో కమిషనర్ సవ్యసాచి ముఖ్య అతిథిగా రాజారాం గారికి సన్మానం చేసి ఉండడంతో ఆ చిన్ని పరిచయంతో సహాయం కోరాలనుకున్నారు. ఫోన్ అందుకున్న సవ్యసాచి నిజంగానే రియాక్ట్ అయినట్టు కనిపించాడు. అయినా మనశ్శాంతిగా ఉండలేకపోయారాయన. కొడుకు ఏ స్థితిలో ఉన్నది వెంటనే తెలుసుకోవాలన్న ఆలోచన ఆయన్ని ఎంత ఆందోళన పరిచింది అంటే ఆటోలో హోమ్ మినిస్టర్ గారి బంగళాకి బయలుదేరారు. 15 నిమిషాల ప్రయాణం ఆయన్ని చాలా అలసటకి గురిచేస్తుంటే గూర్ఖాని నెట్టుకుంటూ లోపలికి చొచ్చుకుపోయారాయన. అక్కడి దృశ్యం ఆయన ఊహకందనిది. అప్పటికే స్తంభానికి కట్టబడి ఉన్న రాజేష్ శరీరం రక్తసిక్తమై ఉంది. అయినా హంటర్స్ అతడి శరీరాన్ని తాకుతున్నాయి. సమీపంలోని ఉయ్యాల్లో కూర్చుని స్వైర విహారాన్ని పర్యవేక్షిస్తున్న హోమ్ మినిస్టర్ సూర్యనారాయణ పిచ్చుక మీద సంధిస్తున్న బ్రహ్మాస్త్రంలా అనిపించాడు. తండ్రిని చూడగానే అంతసేపు అమ్మా అంటూ మూలుగుతున్న రాజేష్ నీళ్లు నిండిన కళ్లతో నాన్న అన్నాడు దీనంగా. బ్రతికుండగానే తోలు ఒలుస్తుంటే మేక చేసే ఆర్తనాదం లాంటి రాజేష్ పిలుపు ఏ గుండె గోడలకు తగిలి ప్రతిధ్వనించిందో. మాస్టారు అమాంతం సూర్యనారాయణ పాదాలపై వాలిపోయారు. అయ్యా, నా బిడ్డ! జవాబుగా సూర్యనారాయణ కాలు కదిలి మాస్టారి గుండెల్ని తాకింది. బక్కచిక్కిన మాస్టారి శరీరం 2 అడుగులు పైకి లేచి దబ్బున నేల మీద పడింది. నాన్నా! రాజేష్ గొంతు నాళాలు పగిలిపోయాయి. నేల జారిన ఏ నీతి శతకపు సూక్తులను వెతుకుతున్న వృద్ధుడిలా తండ్రి బలాన్ని కూడగట్టుకుని మళ్లీ సూర్యనారాయణ పాదాల వైపు ప్రాకుతుంటే అలసటగా వడలిన తండ్రి శరీరం ఇప్పుడు తన కోసం తూట్లు పడుతుంటే తట్టుకోలేక వద్దు నాన్నా, వెళ్ళిపో అన్నాడు నీరసంగా నిస్త్రాణగా. అయినా మాస్టారు ఆగలేదు. మరోసారి సూర్యనారాయణ పాదాల్ని తాకారు కంపిస్తున్న చేతులతో. నా బిడ్డ తప్పు చేస్తే నన్ను చంపండయ్యా, పసికందు. ఈసారి ఉయ్యాలలో నుంచి ఆవేశంగా పైకి లేచిన సూర్యనారాయణ మాస్టారి మెడ పట్టుకుని గాలిలోకి లేపాడు. ఊపిరి అందని పావురాయిలా ఆయన గిలగిలా కొట్టుకుంటుంటే చిన్మయానందంగా కొంతసేపు చూసిన సూర్యనారాయణ శాడిస్టిక్గా మళ్ళీ విసిరేశాడు. నీ కొడుకు నా కూతుర్ని కమెంట్ చేస్తాడా? చిట్లిన నుదురు కన్నా ఈ అభియోగమే ఎక్కువ బాధ కలిగించిందేమో. నిస్సత్తువగా చేతులు జోడించారాయన. లేదు మినిస్టర్ గారు, నా కొడుకు అంత ధైర్యవంతుడు కాదు. అయినా వినిపించుకునే స్థితిలో లేడు సూర్యనారాయణ. వినిపించుకుంటే తను చేస్తున్నది తప్పని అతడికి తెలిసిపోతుంది. అది సూర్యనారాయణకిష్టం లేదు. తన కూతురు శ్వేత ఎంత మొండిపిల్లో అతడికి తెలుసు. అదొక్కటే కాదు, శ్వేత రాజేష్ వెంట పడ్డమూ తెలుసుకున్నాడు. అందుకే కొంతకాలం ఆ విషయంలో మదనపడ్డ సూర్యనారాయణ నిన్న రాత్రి కూతురు క్లాస్లో జరిగిన పరాభవం గురించి చెప్పేసరికి వెంటనే రియాక్ట్ అయ్యాడు. ఓ జటిల సమస్యని పరిష్కరించే అవకాశం కూతురే కలగజేయడంతో ఇదిగో ఈ నరమేధానికి పూనుకున్నాడు. శ్వేత మీద ఇక ఎప్పటికీ ఆసక్తి కలగని స్థాయికి రాజేష్ని లాక్కుపోవాలి. చంపడం కాదు, సాధ్యమైనంత ఎక్కువగా కంగారు పెట్టాలి, అంతే. ముసలిగాడిద సూర్యనారాయణ పాదం మాస్టారి డొక్కని తాకింది. పగిలిన నిఘంటువులా నేలకి వాలిపోయారాయన. ఆయన ప్రాణాలు పోలేదు, కడగంటిపోతున్నాయి. వయసుడిగిన ఒక వృద్ధుడని తెలిసి కూడా ఇంత దారుణంగా హింసించగల వ్యక్తులుండగలరని బ్రతుకు చరమాంకాన తెలిసినందుకేమో పగిలిన నిఘంటువై నిన్న తెలిసిన జీవిత సత్యాలకి కొత్త అర్థాన్ని వెదుక్కుంటున్నారు. వెంటనే ఊరు ఖాళీ చేసి వెళ్ళిపో, లేదంటే నీ కొడుకు నీకు దక్కడు. మరేదో చెబుతున్నా వినిపించుకోవడం లేదు. అలసటగా ఒబికిన కన్నీళ్లు ఆ వృద్ధ గురుబ్రహ్మ కళ్ళని మసకగా మార్చుతుంటే రాజ్య బహిష్కరణకి తను సిద్ధమే అన్నట్టు తల పంకించారు ఆయన. ఆ తర్వాత కొడుకుతో పాటు బయటికి నడుస్తూ చివరిగా చేతులు జోడించారు. అది నమస్కారం కాదు, దశాబ్దాల కృషితో త్రికరణ శుద్ధిగా సాధించిన ఋష్యత్వం కొడుకుని దక్కించుకున్నందుకు వ్యక్తం చేస్తున్న కృతజ్ఞత. నడుస్తున్న శవంలా తండ్రిని కావలించుకుంటూ అన్నాడు రాజేష్. నేనే తప్పు చేయలేదు నాన్న. క్షణమాగారాయన. పిచ్చికన్నా చచ్చిపోతున్న క్యాలెండర్లా నిర్జీవంగా చూశారాయన. రుధిర వర్షంలో తడుస్తూ ఈ క్షణానికి ఇంకా రాని పోలీసులే గుర్తుకొచ్చారో, సవ్యసాచి లాంటి ఉన్నత స్థాయిలో ఉన్న ఓ అధికారి వ్యక్తిత్వమే కలత పెట్టిందో నెమ్మదిగా అన్నారు. ఆడపిల్లలా సిగ్గుపడే నువ్వు అంత సాహసం చేస్తావని ఎలా అనుకోను? ఆ తర్వాత మాట్లాడలేకపోయారు. చాలా మాట్లాడాలని ఉంది, కానీ నజ్జుగా మారిన శరీరం సహకరిస్తేగా. అమ్మ సరస్వతి, నీ సేవలో 6 దశాబ్దాల జీవితాన్ని పునీతం చేసుకున్నానని పొంగిపోయానే. నేనున్నది కూపస్థ మండూకోపనిషత్తులో అని ఎందుకు తెలియచెప్పలేదమ్మా? దోషం లేని జీవిత వాక్య నిర్మాణంలో ఉన్న ఇద్దరు పిల్లల్ని ప్రయోజకులుగా తీర్చిదిద్దానని సంబరపడ్డానే కానీ నేనున్నది అపశృతుల పంకంలో అన్న సత్యాన్ని ఈ చరమాంకం దాకా తెలుసుకునే అవకాశాన్ని ఎందుకివ్వలేదు? కళ్ళ నుంచి నీళ్లు స్రవిస్తుంటే హఠాత్తుగా కూతురు గుర్తుకు వచ్చింది. ఇంట్లోనే ఉంటే ఈ సన్నివేశాన్ని ఎలా ఎదుర్కొనేదో. కానీ ఆశ్రిత ఇక్కడ లేదు. ఐఏఎస్ ఇంటర్వ్యూ కని ఢిల్లీ వెళ్ళింది ఆ ముందు రోజే. సరిగ్గా ఉదయం 11:07 యూపీఎస్సీ ఆఫీసులో అడుగుపెట్టింది Ashritha. Good morning to you all sirs. చైర్మన్తో పాటు ఛాంబర్లోని 6 మెంబర్స్ని గ్రీట్ చేసిన ఆశ్రిత వారి అనుమతి కోసం అన్నట్టుగా చూస్తుంటే ప్లీజ్ బి సీటెడ్ అంటూ తనకు అభిముఖంగా ఉన్న కుర్చీ చూపించాడు చైర్మన్. తెలుగుతనం ఉట్టిపడేట్టు పట్టుచీర కట్టుకుని నుదుట బొట్టుతో ఆశ్రిత మొదటి చూపులోనే అందర్నీ ఆకట్టుకుంది. పెదవులపై మరీ మరీ చూడాలనిపించే దరహాసం, చూపులలో చెరగని ఆత్మవిశ్వాసం ఆమె అందాన్ని ద్విగుణీకృతం చేస్తుంటే పొందికగా కుర్చీలో కూర్చుంది.
తననే తదేకంగా చూస్తున్న ఆశ్రితని ఏకాగ్రతగా పరికిస్తూ ముందుగా చైర్మన్ అడిగాడు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయ్యాక మీకున్న అర్హతని బట్టి మరేదన్నా ఉద్యోగం కోసం ప్రయత్నించక సివిల్ సర్వీసెస్ని ఎందుకు ఎన్నుకున్నారు? మృదువుగా నవ్వింది ఆశ్రిత. నేను పెరిగిన పరిసరాలు, బాల్యం నుంచి సాంఘికంగా నేను గమనించిన విషయాలు నన్ను ఈ మార్గంలో అడుగు పెట్టడానికి ప్రోత్సహించాయి. ప్రతి ఉద్యోగానికి చివరి లక్ష్యం బ్రతుకు తెరువు అయితే సివిల్ సర్వీసెస్లో సంపాదించుకోగలిగే ఈ స్థానం బ్రతుకు తెరువు కన్నా మన చుట్టూ ఉన్న సంఘానికి నిజాయితీగా ఏదో చేయగల అవకాశం కలిగించే సంతృప్తిని అందిస్తుంది. జాబ్ సాటిస్ఫాక్షన్కి, ఛాలెంజింగ్ కెరీర్కి ఐఏఎస్ని మించిన అర్హత లేదన్నది నా అభిప్రాయం. తన మనసులోని అభిప్రాయాన్ని దృఢంగా, సూటిగా చెప్పగలిగిన ఆశ్రితలో నెర్వస్నెస్ కనిపించలేదు. తమ ముందున్న అభ్యర్థికి రేషనల్ థింకింగ్, ఏదో చేయాలన్న తపన మాత్రమే కాక చేసి తీరగలనన్న నమ్మకము ఉంది. మీరు సోషియాలజీ పోస్ట్ గ్రాడ్యుయేట్ కాబట్టి సోషల్ డార్వినిజంలో 20వ శతాబ్దపు స్త్రీ పాత్ర గురించి వివరించి చెప్పండి, మరో ప్రశ్న అడిగాడు చైర్మన్. ప్రశ్న జటిలమైనదే అయినా ఆశ్రిత తొనకలేదు. 10 సెకండ్ల పాటు సాలోచనగా చూసి ఆ తర్వాత చెప్పడం ప్రారంభించింది ధారాళమైన ఇంగ్లీష్లో. ఈ సంఘంలో భిన్న వర్గానికి చెందిన వ్యక్తులు తమ మనుగడకి మాత్రమే కాక ఉన్నత స్థానాలను ఆక్రమించుకోవడానికి, ఉన్నవాళ్లుగా చెలామణి కావడానికి సాగించే పోరాటం సోషల్ డార్వినిజానికి ప్రాతిపదిక లాంటిది. బ్రిటిష్ న్యాచురలిస్ట్ డార్విన్ సిద్ధాంతాలను అన్వయించి నిర్వచింపబడుతున్నది సోషల్ డార్వినిజం. డార్విన్ నమ్మకం ప్రకారం ప్రాణులు కానీ మొక్కలు కానీ పురోభివృద్ధి చెందిన మౌలికంగా న్యాచురల్ సెలక్షన్ని బట్టి న్యాచురల్ సెలక్షన్ అనే థియరీలో పరిసరాలకి ఇమడగల ఆర్గానిజం మాత్రమే ఆ తర్వాత ప్రాణంతో మిగిలింది, తన సంతతిని పెంచుకోగలిగింది. ఇదే సిద్ధాంతం ఈనాడు సంఘంలో కొందరు బలవంతులు కావడానికి కానీ ఆర్థికంగా కొందరు వెనుకబడి ఉండడానికి కానీ కారణమంటుంది సోషల్ డార్వినిజం. చాలామంది సోషల్ సైంటిస్టులు ఈరోజు అంగీకరించని సత్యం ఇది. మౌలికంగా డార్విన్ సిద్ధాంతం ఆమోదయోగ్యమే, కానీ ఈరోజు డబ్బున్నవాడి కొడుకే అర్హుడిగా చెలామణి కావడానికి సంఘంలో బలమైన వర్గమే ఇంకా బలాన్ని పుంజుకోవడానికి కానీ న్యాచురల్ సెలక్షన్ థియరీ విరుద్ధమంటున్నారు. క్షణం పాటు ఆగింది ఆశ్రిత. ఆమె పాలభాగంపై పేరుకున్న స్వేద బిందువులు పాలపుంతలోని నక్షత్రాల్లా మెరుస్తుంటే కర్చీఫ్తో సుతారంగా అద్దుకుని తిరిగి చెప్పడం ప్రారంభించింది. నేను వ్యక్తిగతంగా ఇప్పటి సోషల్ సైంటిస్టుల వాదాన్ని అంగీకరించలేకపోతున్నాను. ఎందుకంటే ఇప్పటికీ సంఘంలో చెలామణి కాగలుగుతున్నది అర్హులే అని నమ్ముతున్నాను కాబట్టి. డబ్బుతో పలుకుబడితో కొందరు కొన్ని సాధించి ఉండవచ్చు. మేధస్సుతో సంబంధం లేకుండా కొందరు ఉన్నత స్థానాల్ని సొంతం చేసుకుని ఉండొచ్చు. కానీ అది చాలా స్వల్పం.
ఆ స్వల్పాన్ని పరిగణలోకి తీసుకుని సంఘమంతా అలాగే ఉందనుకోవడం దారుణం. ఆశ్రిత మాటల్లో అసాధారణమైన ఆశావాదం కనిపించింది బోర్డు మెంబర్స్ అందరికీ. ఎరుపు చెక్కిళ్లపై విరిసిన చెంగల్ వల్ల ఆమె మేధ సైతం స్నిగ్ధ దరహాస పరిమళాన్ని చిమ్ముతుంటే ఆసక్తిగా వింటున్నారు అంతా. ఒకనాడు స్త్రీ ఇంటికి వంటకి పరిమితమైతే ఈరోజు సాంఘికంగా, విద్యాపరంగా, స్థాయిపరంగా మగాడితో పోటీపడే దశను చేరుకుంది. పిల్లలకి పాలిచ్చే స్థాయి నుంచి పాలించే యంత్రాంగంలోనూ అడుగుపెట్టి బ్యారియర్స్ని బ్రేక్ చేయగలుగుతోంది. సాంప్రదాయకవాదులు అంగీకరించలేని మార్పే కావచ్చు, కానీ సంఘంలో ఇమడ్డానికి తను స్ట్రగుల్ కాగలుగుతోంది. ఫిట్టెస్ట్ సర్వైవల్ కోసం పోరాడుతూ ఉంది. ఇది ఒక రకంగా సోషల్ డార్వినిజానికి అనుకూలమైన న్యాచురల్ సెలెక్షన్ ప్రాసెస్సేగా. మీ ఆంధ్రప్రదేశ్లో ప్రతి స్త్రీ ఇలాగే ఆలోచిస్తుందా? మరో మెంబర్ అడిగాడు వెంటనే. ఇండియాలో UNICEF representative doctor Emi Watanabe survey ప్రకారం మన దేశంలో 300 మిలియన్ల నిరక్షరాస్యులుంటే అందులో 50% ఆంధ్రప్రదేశ్లోని అమ్మాయిలే. ఈ సర్వేలో తేలినది 5th grade కూడా పూర్తి చేయని స్త్రీల గురించి మాత్రమే అని మీరు అంగీకరించాలి. కానీ ప్రైమరీ ఎడ్యుకేషన్లో 83% ఎన్రోల్మెంట్ జరుగుతోంది. ఇది కేరళ, తమిళనాడు రాష్ట్రాల కన్నా తక్కువ కావచ్చు, కానీ చదవాలి అనే ఆలోచన స్త్రీలలోనూ, చదివించాలనే ధ్యాస తల్లిదండ్రుల్లోనూ ఉన్న ఆర్థికమైన దుస్థితి వారిని ముందుకు సాగనివ్వడం లేదు. ఈ డ్రాప్అవుట్స్ని తగ్గించడానికి యునిసెఫ్ నిర్విరామంగా కృషి చేస్తోంది. వెంటనే కాకపోయినా క్రమంగా ఆ మార్పు సాధించి తీరుతుంది. ఆమె వాదన లాజికల్గా అందరినీ ఆకట్టుకోవడమే కాక సంఘంలో పెరగాల్సిన స్త్రీ పాత్ర విషయంలో ఇన్స్టింక్ట్ని సూచిస్తోంది. అది మాత్రమే కాక ఆమెకి ఉన్న సాంఘిక నిబద్ధతని, విషయ పరిజ్ఞానాన్ని వ్యక్తం చేసింది. చాలా తెలివితేటలు చేవ ఉండి ఐరన్ లేడీ అనిపించుకున్న మార్గరెట్ థాచర్ కేవలం స్త్రీ కావడం మూలంగానే తన స్థానాన్ని కోల్పోయింది. చైర్మన్ అన్నాడు బ్రిటన్ పార్లమెంటుకి సంబంధించిన వాస్తవాన్ని ఎరుకపరుస్తూ. అక్కడ ఆమె స్థానాన్ని కోల్పోయింది స్త్రీ కావడం మూలంగానే అంటే నేను అంగీకరించలేను సార్, మెంబర్స్నంతా కలియజూస్తూ వినయంగా అంది. ఆమె ఓటమికి కారణం స్త్రీత్వం కాదు, తన పార్టీ పరంగా ప్రజల్ని రంజింప చేయలేని పాలసీ మ్యాటర్స్, ప్రజల ఆలోచనల్లో వచ్చిన మార్పు. తన వాదనని మరింత బలంగా సమర్థించుకునే ప్రయత్నంలో అందామె. ఆమె అడ్మినిస్ట్రేటర్గా బలహీనురాలైతే ఐరన్ లేడీగా ఆమెకు గుర్తింపు వచ్చేది కాదు. స్త్రీలు బలహీనులు కారని నిరూపించిన ఇందిరాగాంధీ కానీ మార్గరెట్ థాచర్ కానీ వేర్వేరు కోణాల్లో తమ ఉనికిని ఏ క్షణంలో అయినా కోల్పోయినా వారి చరిత్ర చెరిగిపోనిది. ఇక్కడ స్త్రీలు అంటూ మెన్షన్ చేశారు కాబట్టి మరో నిజం మీకు గుర్తు చేయాలి. 45 సంవత్సరాల వయసున్న లేడీ క్యాంప్బెల్ కేవలం 5 ఏళ్ల క్రితం పార్లమెంటులో అడుగుపెట్టి ఈ శతాబ్దంలో కెనడా ప్రధానమంత్రి కాగలిగిన మహిళ అయింది.
ఆమె పొజిషన్ తాత్కాలికం కావచ్చు గానీ విమర్శలకు తల ఒగ్గని స్థాయిలో అనదర్ ఐరన్ లేడీ అన్న కెనడియన్ మీడియా నమ్మకాన్ని నిజం చేస్తోంది. గతం వర్తమానాల మధ్య, ఆశా నిరాశల మధ్య నీరసంగా పేరుకున్న నిషేధాన్ని రెండుగా చీల్చి శూన్యం ఎంతటి అనంతందాకా విస్తరించినా ఆ మధ్యలో మేధతో నేను ఇమడగలను అంటూ నిబ్బరంగా చెప్పగలుగుతున్న ఈ అమ్మాయి మామూలుగా కాక వేర్వేరు కోణాల్ని దర్శించే కాంతి కిరణాలను వెదజల్లే ప్రిజంలా అనిపిస్తోంది. ఓకే మిస్ ఆశ్రిత, మూడో మెంబర్ ఆమెను తదేకంగా చూస్తూ అన్నాడు. హఠాత్తుగా మీరు భారత ప్రధాని అయితే ఏ జాగ్రత్తలు తీసుకుంటారు? ఇలా ఎలా సాధ్యం అన్న ఆలోచన గురించి ఆమె పట్టించుకోలేదు. ఆమె కళ్ల ముందు కులాల, మతాల, వర్గాల, ప్రాంతీయత భేదాల పోరాటాలు కదలాడుతుంటే ఆశ్రిత పక్షపాతాలతో మేధస్సుని అణగదొక్కి వ్యక్తిగత స్వార్థాలతో సాగిస్తున్న దమనకాండలు, నిరుద్యోగ సమస్య, కుంటుపడుతున్న ఉత్పాదక శక్తి, పొలిటికల్ లాబీల కక్షలు, కార్పణ్యాలు మెదులుతుంటే నెమ్మదిగా అంది. నేను ప్రధానమంత్రినైతే ముందుగా ఎకనామిక్ జస్టిస్ గురించి ఆలోచిస్తాను. ఉన్నవాడు అన్న వైవిధ్యమే ఇప్పటి రిజర్వేషన్స్కి, రాజకీయ కాలుష్యంతో జరిగే పోరాటాలకి కారణమని తెలిసి మనిషి పెర్ కేపిటా ఇన్కమ్ పెంచి పావర్టీ లైన్ దిగువన ఉన్న వ్యక్తులకు ఆర్థికంగా బలాన్ని చేకూర్చుతాను. జాతీయ ఆదాయాన్ని పెంచి నిరుద్యోగ సమస్యను పారద్రోలి ఆకలి మీదున్న వాణ్ణి ఆయుధాలుగా వాడుకునే కుహన రాజకీయ నాయకుల కదలికల్ని నియంత్రిస్తాను. అంతర్జాతీయ స్థాయిలో ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామిక దేశమైన భారతదేశానికి తిరుగులేని గుర్తింపుని కలిగిస్తాను. ఇవన్నీ సాధించడానికి ముందు నేను ఆశ్రయించేది రాజ్యాంగ ప్రక్షాళన. మెంబర్స్ అంతా విప్పారిత నేత్రాలతో చూస్తుంటే స్వప్నంలోలా చెప్పుకుపోయింది ఆత్మవిశ్వాసంతో. ఈ ప్రక్షాళన మొదలయ్యేది ఎగువ స్థాయి నుంచి కాదు, దిగువ స్థాయి నుంచి. ప్రజలకి కనీస అవసరాలతో పాటు అక్షరాస్యత నా మొదటి టార్గెట్ అవుతుంది. ఆ విధంగా సాధించాక అవగాహన కలిగిన ఓటర్సే రాజకీయ నాయకుల్ని ఎన్నుకునేట్టు ఓటింగ్ హక్కుకి కనీస విద్యార్హత అవసరమయ్యేట్టు చేస్తాను. అంతేకాదు, వేలిముద్రలు వేస్తే చాలు ఎమ్మెల్యేలు, ఎంపీలు కావడానికి అర్హులే అనే స్థితి నుంచి రాజకీయ అభ్యర్థులు కనీసం డిగ్రీ ఉంటే తప్ప ఎలక్షన్లలో పార్టిసిపేట్ చేయకుండా శాసనాన్ని తీసుకొస్తాను. ఒకవేళ విద్యాధికులైన ఆ వ్యక్తులు కూడా కరప్టెడ్గా ఆలోచిస్తే ఏ నియోజకవర్గం నుంచి ఎన్నిక అయ్యారో ఆ నియోజకవర్గపు ఓటర్లు ఆ వ్యక్తిని అనర్హుణ్ణి చేసే పద్ధతికి రాజ్యాంగంలో ప్రొవిజన్ని కలిగిస్తాను. ఓ వరుస క్రమంలో క్యాండిడేట్ సమస్యని క్షుణ్ణంగా విశ్లేషించడమే కాక తనకంటూ ఓ వ్యక్తిత్వం ఉందనే ధోరణిలో తనేం చేయాలన్నది సూటిగా వ్యక్తీకరించగలుగుతోంది. రీజనబుల్ రిస్కులు తీసుకోవడానికి తన జడ్జిమెంటుని ఇదమిద్దంగా తెలియజేయగలుగుతోంది. నిజానికి ఇప్పుడు అడిగింది ప్రొవోకేటివ్ క్వశ్చన్ అయినా చాలా ప్రశాంతంగా జవాబు చెప్పగలిగింది. చివరగా అడిగాడు చైర్మన్, ప్రస్తుతం ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడుతున్నా లేదు ప్రభుత్వ విధానాల్ని ప్రతిఘటించి అస్తవ్యస్తతకి కారణమవుతున్న సమస్యలేమిటి? వీటిని ఓ కొలిక్కి తీసుకురావాలి అంటే మీరివ్వగలిగే సలహాలేమిటి?
సార్, సమస్యల సీరియస్నెస్ని, మ్యాగ్నిట్యూడ్ని గుర్తు చేసుకుంటూ అంది. మన దేశాన్ని ప్రస్తుతం పీడిస్తున్న సమస్యలు కులమత పోరాటాలు, ప్రాంతీయ విభేదాలు, భాషా సమస్యలు, లంచగొండితనం, నిరుద్యోగ సమస్య. వీటన్నిటి ఆధారాలతో తమ పదవుల్ని కాపాడుకోవడానికి రాజకీయ నాయకులు చేస్తున్న ప్రయత్నాలు. ఎస్, పదవిలో ఉన్న వ్యక్తులు పరిష్కారం కన్నా స్వలాభాపేక్షతో వీటన్నిటినీ ఉపయోగించుకుంటూ తమని తాము కాపాడుకుంటున్నారని నేను ఖచ్చితంగా చెప్పగలను. రాజ్యాంగం అందించిన వ్యక్తి ప్రాథమిక హక్కుల్ని, ఏ దేవుడినైనా కొలిచే అవకాశాన్ని, ఏదన్నా మాట్లాడగలిగే వాక్ స్వాతంత్ర్యాన్ని ఆయుధాలుగా ఉపయోగించుకునే ప్రజల హక్కుల్ని నాయకులు అందంగా వాడుకుంటూ దేశ శాంతి భద్రతలను విచ్ఛిన్నం చేస్తున్నారు. ఇప్పుడు పరిష్కార మార్గాన్ని సూచిస్తూ చెప్పింది అనలిటికల్గా. ప్రభుత్వం ఇంటెలిజెన్స్ వింగ్స్ ద్వారా అలాంటి నాయకుల కదలికల్ని కనిపెట్టాలి. ఆ శక్తులు రూలింగ్ పార్టీలో ఉన్న, ప్రతిపక్షాల్లో ఉన్న ప్రజల ముందు దోషులుగా నిలబెట్టి వారికి సరైన శిక్షలు విధించాలి. అలాంటి నాయకుల అండను కోరుకునే పరిస్థితి ప్రజలకు రాకుండా నిరక్షరాస్యత, నిరుద్యోగం, పెరుగుతున్న జనాభా, ఆహార సమస్యల్ని వెంటనే పరిష్కరించటానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. జాతీయ ఆదాయం పెరిగేట్టు చూడాలి. వెల్ మిస్ ఆశ్రిత, నవ్వుతూ అన్నాడు ఓ మెంబర్. మిమ్మల్ని చూస్తుంటే ఓ మధ్యతరగతి అమ్మాయిలా ఉన్నారు. మీలో ఇంత పెద్ద అవగాహన ఏర్పడ్డానికి కారణం మీకున్న పుస్తక పరిజ్ఞానమా, లేక మీరు పెరిగిన వాతావరణమా? పుస్తక పరిజ్ఞానం కొంతైనా పెరిగిన వాతావరణం మరికొంత. నన్ను బాల్యం నుంచి ప్రేరేపించి నన్ను ఇప్పటికీ ఓ విద్యార్థినిగా నేర్చుకోవడానికి దోహదం చేసింది మా తండ్రి గారు. ఉత్తమ ఉపాధ్యాయుడిగా 3 సార్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ బహుమతిని అందుకున్న మా నాన్నగారు రాజారాం. అక్కడ హఠాత్తుగా నిశ్శబ్దం ఆవరించింది. ఆశతో, విశ్వాసంతో, ఆత్మబలంతో ఎదురైన ఎన్నెన్ని అఖాతాలనైనా దాటుకురాగలిగే బుద్ధిబలాన్ని ప్రదర్శించిన ఆశ్రిత మాటల్లో పదును, ఔచిత్యం అందర్నీ అమితంగా సంతృప్తిపరిచినట్టు బోర్డు మెంబర్స్ చూపులు స్పష్టం చేస్తుంటే చైర్మన్ అన్నాడు, ఓకే మిస్ ఆశ్రిత, ఇంటర్వ్యూ పూర్తయింది. చివరగా మీరేదన్నా అడగాలనుకుంటే అడగొచ్చు. ఆమెకది ఉద్రిక్త క్షణం. కిటికీ ఆవలి దిగంతాల వైపు చూస్తూ దూరంగా భవంతుల శిఖరాగ్రాలపై పడి రగులుతున్న సూర్యగోళపు కాంతిని ఓ మారు చూసి అంది ఉద్విగ్నంగా. Thank you sir. I too thank you all for your kindness and consideration. Good to you all sirs. Ashritha సెలవు తీసుకుని బయటకు నడిచింది. అక్కడ బయట ఆశ్రిత కోసం ఎదురు చూస్తున్న మార్గరెట్ ఉత్సాహంగా పలకరించలేదు. పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఆశ్రితకి క్లాస్మేట్ అయిన మార్గరెట్ ఢిల్లీ నివాసి కావడంతో తోడుగా వచ్చింది. ఏమైందే, ఇంటర్వ్యూ ఎలా చేశావు అని అడగకుండా ఆ చూపులేమిటి? మొత్తానికి దడదడలాడించేశా చనువుగా అంది ఆశ్రిత. చెప్పు, ఇప్పుడు నీ ఇంట్లో ఎన్ని రోజులుండేది? వారం చాలా? అవసరం లేదు, మార్గరెట్ తల వంచుకుని అంది. నువ్వు వెంటనే బయలుదేరు. ఆశ్రిత విభ్రమంగా చూసింది. ఉదయం దాకా కనీసం వారమైనా ఢిల్లీలో ఉండమన్న మార్గరెట్ అర్జెంటుగా వెళ్ళిపోమంటుంది. సంగతేమిటో అర్థం కాక, ఏమిటి అప్పుడే మొహం మొత్తిందా అంది జోవియల్గా. అది సరే. దృష్టి మరేటో మరల్చుకున్న మార్గరెట్, కావాలంటే మరోసారి వచ్చి నెల రోజులుండు, కానీ ఇప్పుడు మాత్రం నువ్వు అర్జెంటుగా ఇంటికి బయలుదేరు. ఏమైంది? ఆశ్రిత మొహంలో రంగులు మారాయి. ఇంటి నుంచి ఏమైనా ఫోన్ వచ్చిందా? అవును అంది కానీ మార్గరెట్ అక్కడ జరిగిన ఘోరం గురించి చెప్పలేదు. ఓ ఆదర్శవంతమైన కుటుంబంలో పుట్టి పెరిగిన ఆశ్రిత జీవితం ఆ తర్వాత ఎన్ని మలుపులు తిరిగేది ఆమెకు తెలియదు. కానీ దీనుని చెక్కిలి మీద నుంచి దీనంగా జారే కన్నీళ్లలా ఆమె తండ్రి, తమ్ముడు ప్రస్తుతం ఏ స్థితిలో ఉన్నది చెప్పే సాహసం చేయలేకపోయింది. మీ డాడీకి ఏదో బాగోలేదట, ఇందాకే ఫోన్ చేశారు. ఆశ్రిత అప్రతిభురాలై చూసింది. ఎంతెంతో చెప్పి ఎన్నెన్నో మాట్లాడి ఇంటర్వ్యూకి పంపిన నాన్నకి ఉత్సాహంగా జరిగింది చెప్పి నీ కూతురు నువ్వనుకున్నట్టు ఐఏఎస్లో నెగ్గుకొస్తుందని హామీ ఇవ్వాలనుకుంటే ఇదేమిటి? మార్గరెట్ చేతిలో ఆశ్రిత సూట్ కేసు ఉంది. పద ఎయిర్పోర్ట్కి. మరోసారి విస్తుపోయింది ఆశ్రిత. ఎయిర్పోర్ట్ ఏమిటే? ట్రైన్ అంటే చాలా ఎక్కువసేపు ప్రయాణం ఆశ్రిత, అందుకే నీకోసం ఫ్లైట్ టికెట్ తెప్పించాను. మార్గరెట్ ఏదో దాస్తుందని తెలుసు కానీ ఏ స్థాయి దాకా అసలు నిజాన్ని దాస్తోందో అర్థం కాలేదు. మామూలుగా అయితే ఆందోళనతో మార్గరెట్ని నిలదీసేదే, కానీ ఆశ్రిత భావరహితంగా చూసింది చాలాసేపటి దాకా. ధైర్యం అంటే సమస్య మీద తిరుగుబాటు కాదు, తన మీద ఓ సమస్య పటిష్టంగా దండయాత్ర చేయబోతోందని తెలిసి నిబ్బరంగా స్పందించడం. ఇది నాన్నగారు చెప్పిందే. లోలోన ఆందోళనగా ఉంది. అయినా తనని తాను నిగ్రహించుకుంటూ ఎయిర్పోర్టుకి బయలుదేరింది ఆశ్రిత. సుమారు 2.5 గంటల వ్యవధిలో తను తండ్రిని చూడగలుగుతుంది. అలా తనను తాను ఊరడించుకుందే తప్ప ఓ అసాధారణ మేధావి అయిన ఆశ్రిత ఎలాంటి దారుణాన్ని చూడబోతుందో ఊహించలేకపోయింది.